Ordinary to extraordinary journeys ఈ సిరీస్లో భాగంగా ఈరోజు మనము మరొక అద్భుతమైనటువంటి వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాము. వారి యొక్క స్ఫూర్తి మనందరిలో వెలుగును నింపి మనము ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా ఎలా ఉండాలనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎవరా వ్యక్తి అనే క్యూరియాసిటీ ఉందా మనకి? Great, keep that curiosity alive. ఈరోజు ఆ, నేను చెప్పే వ్యక్తి మీ అందరికీ సుపరిచితమైన వ్యక్తి, మీ అందరి మనసుల్లో కలకాలం ఉండిన ఆ, కలకాలం ఉండే వ్యక్తి. అటువంటి అద్భుతమైన వ్యక్తి ఎవరో తెలుసా? అతను ఒక అద్భుతమైన కోట్ చెప్తాడండి. మీరు ఆల్వేస్ మీరు సూర్యుడిలా ప్రకాశించండి, కానీ ప్రకాశించేదానికంటే ముందు మీరు ఆ సూర్యుడిలా అగ్నిగోళంగా మారండి. That is a powerful statement. ఈ పాటికి మీకు కొంచెం అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఎస్, నేను మాట్లాడేది ప్రజల మనిషి, మనందరి మనిషి, మన గుండెల్లో కలకాలం పదిలంగా ఉండే మనిషి. వారేనండి మన మిజైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారు. ఎస్, అబ్దుల్ కలాం గారి గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. రామేశ్వరంలోని రామేశ్వరం అనే ఒక పట్టణంలో జన్మించినటువంటి అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడు అతి పేదరికం ఆ, పేదరికమైన జీవితం గడిపారు. వారు వారి ఎడ్యుకేషన్ కోసము even news papers vendor, news papers పంచే అబ్బాయిగా కూడా తను ఉద్యోగం స్టార్ట్ చేశాడు చదువుకునే రోజుల్లోనే. అంతటి తీవ్రమైన కష్టాలను అదు- ఆ, అనుభవించిన అతడు మనందరికీ తెలుసు అతను మిజైల్ మ్యాన్గా ఎలా ఎదిగాడో. అంతకంటే ముఖ్యంగా అతను పీపుల్స్ ప్రెసిడెంట్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. ప్రజల రాష్ట్రపతిగా ఆయన తన పేరును ప్రపంచానికి చాటారు. ఇదంతా ఎలా సాధ్యమైందండి? తన యొక్క అకుంఠితమైనటువంటి దీక్ష, పట్టుదల, నేను నా కలను సాకారం చేసుకోవాలనేటువంటి నిరంతరం నిరంతరం ఆ కల శ్రమ, ఇవన్నీ తనను మిజైల్ మ్యాన్గా అండ్ పీపుల్స్ ప్రెసిడెంట్, ప్రజల రాష్ట్రపతిగా నిలిపింది. ఇది అంత సులభమా? కాదు. అతను ఏమంటాడంటే, కలలు కనండి, సాకారం చేసుకోండి అనేది అతని నానుడి. అది మనందరికీ తెలుసు. అతను ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఇంకా ఏం చెప్తారంటే, కలలు కనండి, ఆ కలలు మిమ్మల్ని నిద్రకు కూడా భంగం వాటించాలి. నిద్ర పోకుండా చేసే కలలు కనండి. అంటే అంతటి పెద్ద పెద్ద డ్రీమ్స్ అనేవి మనకు ఉండాలి జీవితంలో. ఎందుకంటే మనము సూర్యుడిలా ప్రకాశించాలి. మన యొక్క వెలుగు నలు దిక్కులా వ్యాపించాలని అంటే పెద్ద పెద్ద కలలు కనాలి. అవి మనం నిద్రపోకుండా ఉంచాలి ఆ కల సాధించే వరకు. అంతటి పెద్ద డ్రీమ్స్ని కలమన్ కనమంటాడు మన మిజైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారు. అందులో భాగంగానే అతను తన కష్టాలను ఎదుర్కొంటూ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తూ అతను తన ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో పట్టా సాధించి ఇస్రో, డిఆర్డిఓ లాంటి అంతరిక్ష పరిశోధనా సంస్థల్లో చేరారు. అక్కడ తనదైన ముద్రను వేసుకొని వారు నేనేంటి, కలాం అంటే ఏంటి అనే విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అది అతని యొక్క గొప్పతనం అండి. అతను అతను చేసిన ఆ రీసెర్చ్ అంటే సేవ మన మిజైల్స్ పృథ్వీ కానీ అగ్ని లాంటి అద్భుతమైన క్షిపణుల తయారీలో అతనిది కీలకమైనటువంటి భూమిక. అంతటి ప్రతిభా పాటవాలతో ముందుకు వెళ్తూ తన పరిశోధనశాలలోనే ఉన్నప్పుడు అతనికి రాష్ట్రపతిగా అయ్యే అవకాశం వచ్చింది. సో అతను రాష్ట్రపతిగా అయిన తర్వాత అతను రొటీన్ రెగ్యులర్ రాష్ట్రపతిగా కాకుండా ప్రజల ఆదరణను మన్నలను కొన్న మొట్టమొదటి ప్రజల రాష్ట్రపతిగా అతను పేరు తెచ్చుకోవడం జరిగింది. సో my dear friends, ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి మన అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర మనందరం చదువుదాం. చదువుకొని ఆ స్ఫూర్తిని నింపుకుందాం, కలలను కందాం, మనము ప్రకాశిద్దాం. ప్రకాశించే ముందు అగ్నిగోళంగా మండుదాం. అంటే ఏంటి అగ్నిగోళంగా మండాలి అని అంటే? ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా తట్టుకొని మనము ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడా కూడా దాన్ని జారి విడవద్దు. మన యొక్క గోల్స్ని ఎక్కడా కూడా విస్మరించొద్దు అనేది అబ్దుల్ కలాం గారి యొక్క సందేశం. ఈ సందేశాన్ని మనందరము మనస్ఫూర్తిగా స్వీకరించి ముందుకు వెళ్దాం. So my dear friends, dream big and take massive action to shine like sun. Before to that, burn like sun. With that note, thank you, thank you everyone, and wishing you all the very best. This is your loving coach Giridhar signing off.